Ahmedabadలో విమానం కూలి 240 మంది దాకా జీవిడిచిర్రు. ఒక్కడంటే ఒక్కడే పానాలతోని బయటపడ్డాడు. చూద్దామన్నా కూడా గుర్తుపట్టకుండా కాలి మషయ్యిర్రంతా. శవాలు కూడా గుర్తుపట్టని తీరుగాయి ఇంటోళ్ళంతా ఆడనే కుప్పగూలిపోయి రోదిస్తుర్రు. అంత పెద్ద ప్రమాదంలో ఒక్కటి మాత్రం ఇంత కూడా మష అంటకుండా దొరికింది. అసలు ఎంత చిత్రమో చూడుర్రి. చూసిర్రా భగవద్గీత ఎట్లుందో, ఇంత కూడా మష అంటలేదు. మీది అట్ట జర జర చినిగిపోయింది కానీ లోపల పేజీలకు మాత్రం ఇంత కూడా ఏం కాలేదట. అక్షరం కూడా చెదిరిపోకుండా అట్లనే ఉన్నదట. ఎంత విచిత్రమో చూసిరా. దేవుని సృష్టిలో ఎన్నో మాయలు చూసినాం కానీ ఇసోంటి మాయ మాత్రం ఏడ చూడలే. అంతమంది కాలి బూడిదయి చర్మం ఏడి కాడికి మాడి మషయి ఒక్కరు కూడా గుర్తుపట్ట రాకుట, కనీసం శవాలను కూడా ఏ ఇంటోళ్ళకి ఎవరిని అప్పజెప్పాలో తెలియక DNA టెస్టులు చేసి అప్పగిస్తుర్రు డాక్టర్లు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ప్రమాదం ఎంత ఘోరంగా ఉందో. అంత జరిగినా కూడా భగవద్గీత ఏం కాకుండా జర్రంతా కూడా కాలిపోకుండా బయటపడ్డదంటే ఇది దేవుని మాయనాలో లేకుంటే ఇంకేదన్నానాలో కానీ దీన్ని చూసినోళ్ళు మాత్రం ఎక్కి ఎక్కి ఏడుస్తుర్రు. ఎందుకంటే కాగితమైన భగవద్గీతకే ఏం కాలేదు, కానీ చిన్న చిన్న పిల్లలు కూడా జీవిడిచిర్రు. కనీసం చిన్న చిన్న పిల్లలైనా బతికించవచ్చు కదా దేవుడా అనుకుంటా కుప్ప కూలిపోయి ఏడుస్తుర్రు ఇంటోళ్ళంతా. పాపం ఈ గోస పగోని కూడా రావద్దు తండ్రి.